ఈరోజు తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజ్ తరఫున మిట్టగూడెంలోని ప్రాథమిక స్కూల్లోని స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ స్వచ్ఛతా ఈ సేవ కార్యక్రమము సెప్టెంబర్ 7 నుంచి అక్టోబర్ 2 వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ చుట్టుపక్కల ఎక్కడైతే చెత్త ఉన్నదో ఆ చెత్తను కలెక్ట్ చేసి, పోగు చేసి కాలబెట్టడం జరుగుతుంది. ఇది గాంధీజీ ఉద్దేశాలకు అనుగుణంగా ప్రధానమంత్రి మోడీ గారు 2014 అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని లాంచ్ చేశారు. దీనికి అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛతా సేవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మా తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీ నుంచి కూడా ఎక్కడైతే చెత్త ఎక్కువ ఉన్నదో ఆ చెత్త తీసేసి ఆ చెత్త రహిత ప్రాంతాన్ని చేయడం కోసం మా విద్యార్థులు, మేము, మా ఉపాధ్యాయులు అంతా ఇక్కడ ఉండి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈ చెత్త ఎక్కువ ప్రజలకు హాని కలిగిస్తుంది కాబట్టి చెత్తను తక్కువ వాడాలి. తీసుకున్న చెత్తని ఏదో ఒక విధంగా దాన్ని నాశనం చేయాలని చెప్పేసి ఈ ఉద్దేశంగా నేను మాట్లాడుతున్నాను.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.